My dear students, welcome to Voice of History Education Channel. Dear students, ఈరోజు మనము భారత చరిత్రలోని పదహారు మహాజనపదాల గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, సివిల్ సర్వీస్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు క్వశ్చన్స్ అడిగే ప్రాధాన్యమున్న అంశమే ఈ పదహారు మహాజనపదాలు. అయితే పాతరాతియుగంలో మానవుడు సంచార జీవనాన్ని కొనసాగించి మధ్యరాతియుగం వరకు తాను స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. కాలక్రమేణా మానవుడు తన తెలివిని పెంచుకుంటూ చక్రాన్ని కనుగొన్నాడు. ఈ చక్రాన్ని కనుగొనడం వల్ల వ్యవసాయము, వ్యాపార రంగం విస్తృతంగా అభివృద్ధి చెందింది. కాలక్రమేణా మనిషి అభివృద్ధి చెందుతూ గుంపులు గుంపులుగా నివసించేవాడు. ఇలా నివసిస్తున్న సందర్భంలోనే కొన్ని తెగలు కలిసి ఒక సమూహంగా ఏర్పడి ఆ తెగలే పెద్ద జనపదాలుగా మారడం జరిగింది. భారతదేశంలో పదహారు మహాజనపదాలు క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో మ్యాక్సిమం పదిహేను, దక్షిణ భారతదేశంలో ఒక జనపదం ఏర్పడింది. Dear students, examination point of వ్యూలో మనము క్వశ్చన్ను ఎగ్జామినర్ ఏ విధంగా ఫ్రేమ్ చేస్తాడు అనే విషయాన్ని ఈరోజు మీకు తెలుపుతాను. అదేవిధంగా ఈ పదహారు మహాజనపదాల రాజధానులు అవి ప్రజెంట్ ఏ ప్లేస్లో ఉన్నాయో, ఏ ఏ రాష్ట్రంలో ఉన్నాయో అది కూడా మీకు చెప్తాను. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. కొన్ని తెగలు కలిసి ఒక జనపదంగా ఏర్పడడం జరిగింది. భారతదేశంలో ఆరో శతాబ్దంలో, క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దంలో మగధ అనే జనపదం అతి శక్తివంతమైనది. మగధ ఈ జనపదానికి మూడు రాజధానులు ఉండేవి. ఒకటి రాజగృహం, రెండు పాటలీపుత్రం, మూడు గిరివ్రజ. మగధ సామ్రాజ్యానికి లేదా మగధ జనపదానికి మూడు రాజధానులు ఉండేవి. ఓకేనా? ఆ రాజధానులే రాజగృహం, పాటలీపుత్రం, గిరివ్రజం. ఇవి అప్పటి అంటే అప్పటి మూడు జనపదాలు, సారీ, అప్పటి మూడు రాజధానులు ప్రస్తుతం బీహార్ రాష్ట్రంలో మనకు ఉండేవి. బీహార్లోని పాట్నా ప్రాంతం, బీహార్.
పాట్నా ప్రజెంట్. ఓకే, ఈ మగధ జనపదం అత్యంత శక్తివంతంగా ఉండడానికి ప్రధాన కారణం ఆయా ప్రాంతాల్లో లభించే అక్కడి ప్రాంతాల్లో లభించే ఇనుము, రాగి లాంటి పదార్థాల వల్ల ఈ ఇక్కడ ఉన్న ప్రజలు లేదా రాజులు అతి శక్తివంతమైన ఆయుధాలను తయారు చేసుకున్నారు. కాబట్టి తక్కిన పదమూడు రాజ్యాలను పది పదిహేను రాజ్యాలను ఓడించి సువిశాలమైన సామ్రాజ్యాన్ని ఏర్పరిచారు. అదే మగధ సామ్రాజ్యం. ఇక ఈ పదహారు మహాజనపదాల్లో రెండవది అంటే అతి రెండో రెండో గొప్ప రాజ్యము అవంతి రాజ్యం, అవంతి జనపదం, అవంతి. ఈ అవంతి యొక్క రాజధాని ఉజ్జయిని నగరం, ఉజ్జయిని. ఈ ఉజ్జయిని నేటి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక మూడవది మనకు అంగ. దీని రాజధాని చంపా నగరం. ఓకేనా? ఇది బీహార్ రాష్ట్రంలో ఉంది. ఇక నాలుగవది మనకు మత్స్య. దీని రాజధాని విరాట్పురం. ఓకేనా? ఇది కూడా మనకు రాజస్థాన్ ప్రాంతంలో విస్తరించి ఉంది. రాజస్థాన్, ప్రజెంట్ జైపూర్. ఓకే, ఐదవది మనం చూసుకుంటే కురు. ఇది హస్తినాపురం లేదా ఢిల్లీ, ఇంద్రప్రస్థం. కురు, ఇంద్రప్రస్థం, నేటి ఢిల్లీ. ఓకేనా? కురు తర్వాత మనకు ఇంకోటి గాంధార. దీని రాజధాని తక్షశిల. ఓకే, ఇది మనకు ప్రజెంట్ పాకిస్తాన్లో ఉంది. ఇక ఎనిమిదవది మనం చూసుకుంటే కంబోజా. దీని రాజధాని రాజపురం. ఇది పాకిస్తాన్లో ఉంది.
ఓకే, మగధ, అవంతి, అంగ, మత్స్య, కురు, గాంధార, కంబోజ మరియు దక్షిణ భారతదేశంలో మనకు అస్మక జనపదం. తొమ్మిది అస్మక, దీని పోదన్ లేదా బోధన్ రాజధాని. ఇది మన తెలంగాణ స్టేట్. పదవది మనం చూసుకుంటే చేది, దీని రాజధాని సుక్తమతి, ఎంపీలో ఉంది. ఇక పదకొండు చూసుకుంటే పాంచాల, దీని రాజధాని హైచాల, హైఛత్ర. ఇక పన్నెండవ చూసుకుంటే అవంతి, అంగ, మల్ల, మల్ల లేదా పావా కుషినగరం, పావా రెండవది కుషినగరం. ఓకేనా, పావా లేదా కుషినగరం. ఈ పాంచాల యూపీలో ఉంది, ఈ పావా కూడా బీహార్, కుషి అనేది యూపీ. ఇక పదమూడవది, పదమూడు కాశీ, కంబోజ, మగధ, హస్త, పాంచాల, సురసేన, ఇది మధుర. పదమూడు సురసేన, రాజధాని మగధ. ఓకే, సురసేన రాజధాని మగధ, ఇది కూడా యూపీలో ఉంది. పద్నాలుగు కాశీ, కంబోజ, కాశీ, కాశీ రాజధాని వారణాసి, వారణాసి ఇది కూడా యూపీ. పదిహేను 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 శూరసేన, పాంచాల, వత్స, కాశీ, కంబోజ, మగధ, అస్మక, గాంధార, గాంధార వచ్చేసింది, గాంధార వచ్చేసింది, గాంధార, కోసల, శ్రవస్తి, కోసల, కోసల, శ్రవస్తి, కోసల కూడా యూపీ. పదహారు పదహారు ఒకటి మిస్ అయింది. పదహారు చూద్దాం. మగధ, అవంతి, అంగ, మత్స్య, కురు, గాంధార, కంబోజ, అస్మక, చేది, పాంచాలు, పాంచాలి. పదహారు ఒకటి కాశీ, కంపార, సురసేన, మగధ, చేది, వజ్జి, వజ్జి, వైశాలి. ఇక్కడ మీ వజ్జి మిస్ అయింది.
వజ్జి రాజధాని వైశాలి, ఇది బీహార్లో ఉంది. ఓకేనా? వజ్జి యొక్క రాజధాని వైశాలి, ఇది బీహార్లో ఉంది. డియర్ స్టూడెంట్స్, ఈ పదహారు మహాజనపదాల్లో రెండు గణరాజ్యాలు ఉంటాయి. వత్స, ఓకేనా? పదహారు మహాజనాల్లో మత్స్య ఒకటి, ఇంకోటి వల్ల మల్ల వత్స రెండు. ఇవి అంగరాజ్యాలు లేదా గణరాజ్యాలు. ఈ మిగతా అన్ని ఈ పద్నాలుగు ప్లస్ రెండు, ఈ రెండే వజ్జ మత్స. వజ్జ ఎక్కడ ఉంది? మళ్ళా వజ్జ మత్స మత్స సరే వచ్చిందా? మళ్ళా ఒక నిమిషం. అవంతి, అంగ, మల్ల, మత్స్య, కురు, వజ్జి, చేది, కోసల, గాంధార, అస్మక, సురసేన, కాశీ, కంబోజ, మగధ. ఓకే, పదహారు. పదహారులో రెండు మాత్రం గణరాజ్యాలు, వత్స, మల్ల. ఓకే, మల్ల, వజ్జి, మల్ల చూద్దాం. ఓకే స్టూడెంట్స్, పదహారు జనపదాల్లో మనకు ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు రాజధానులు. సింపుల్ మెథడ్ ఉంటుంది. ఎగ్జాంపుల్, అవంతి రాజధాని ఉజ్జయిని, ఆ ప్లస్ ఉ ఆవు అయిపోతుంది. అవంతి, అవంతి ఆవు. మనం రెడ్ మార్కర్ తీసుకుంటా. సింపుల్. అవంతి రాజధాని ఉజ్జయిని, ఇది ఆవు అయిపోతుంది. ఒకటి క్లోజ్. ఓకే, రెండవది అంగ రాజధాని చెంప, ఇది ఏసీ అనుకుందాం. అంగ రాజధాని చెంప ఏసీ, ఏసీ, ఇది క్లోజ్. ఇక మత్స్య రాజధాని విరాటపురం, అంటే మా విరాట్, విరాట్ కోహ్లీ మా విరాట్, క్లోజ్, మా విరాట్. ఓకే, గాంధార రాజధాని తక్షశిల, ఇది గాథ లేదా గాథగా పిలుద్దాం, క్లోజ్. కంబోజ రాజధాని రాజపురం, ఈ కంబోజన రాజు ఉంటుండే అనుకుందాం, భోజరాజు, భోజరాజు.
రాజపుత్ర కాలంలో భోజరాజు ప్రముఖమైన కవిగా ఉండేవాడు, రాజ్యం చేస్తూ కవిగా ఉండేవాడు. ఇది క్లోజ్. ఇక అస్మక మనకు తెలుస్తున్నది, ఇది ఏపీగా అనొచ్చు మనం. అస్మక బోధన్ లేదా బోధన్ ఏబి ఏబి కొనుక్కోవచ్చు, ఏబిడి పెట్టుకోవచ్చు, ఏబిడి డాష్ పెట్టుకోవచ్చు. ఇక పాంచాల రాజధాని హైచాది, ఇది పిఏ పెట్టుకోవచ్చు, పర్సనల్ అసిస్టెంట్. ఓకే. సురసేన్ రాజధాని మగధ, సుమ, యాంకర్ సుమ అనుకోవచ్చు, సుమ. ఇక కాశీ అయితే మనకు తెలుసు వారణాసి, ఇది మనకు ఈజీ వచ్చేస్తుంది, కాశీ వారణాసి. ఇక వజ్జికి వైశాలి, వివి విద్యా వారంటీ. ఇక కోసలకు శ్రావస్తి, మనము కోసల శ్రావస్తి అంటే మనము కోసల శ్రావస్తి కోస సిఎస్ అందాం, చీఫ్ సూపరింటెండెంట్ అందాం, మనకు ఈజీ గుర్తుంటుంది. ఓకే. సురేషన్ అయిపోయింది, గాంధార్ అయిపోయింది. ఇవైతే మనకు ఈజీ గుర్తుంటాయి. మగధ మగధ మూడు. ఇక మ్యాక్సిమం వచ్చినట్లే. చేది సుప్రమతి, దీన్ని చేది చేదికి చూడండి శేషు అందాం, రాజశేఖర్ సింహ శేషు, రాజశేఖర్ సింహ. చూడండి డియర్ డియర్ స్టూడెంట్స్, ఈ విధంగా మనం ఎగ్జామ్లో వచ్చినా కూడా మనము ఎలిమినేషన్ మెథడ్ ద్వారా మనకు రాని అంశాలు తీసేసి ఎగ్జామ్లో ఈ ఆన్సర్ను మనం రైట్ చేయొచ్చు. అంటే ఈ పదహారు మహాజనపదాలు ఆవిర్భవించడానికి ప్రధాన కారణం రాజ్యం యొక్క సంపద. చూడండి, కొన్ని సమూహాలు కలిసి ఒక తెగగాను, ఒక తెగ కలిసి ఒక మహాజనపదంగాను ఏర్పడింది. ఈ మహాజనపదం ఏర్పడిన సందర్భంలో రాజుకు విపరీతమైన ధన సంపద లభించడం జరిగింది. ప్రజలు పన్నుల ద్వారా కానీ, అదేవిధంగా వ్యవసాయం ద్వారా కానీ, వ్యాపారం ద్వారా కానీ రాజుకు సంపద పెరిగింది. ఈ సంపదను కాపాడుకోవడానికి రాజు పక్క రాజ్యాలపై దాడి చేసేవాడు. ఈ విధంగా ఈ పదహారు మహాజనపదాల్లో ప్రముఖ.